యేసుప్రభుని బయటేసి అన్నీ ఉన్నాయని హల్లెలూయా అని గంతులేస్తున్నారు ఈ సంఘం. యేసుప్రభు తలుపు, బాబు తలుపు తీయండి రా, అరే తలుపు తీయండి రా అని. ఇక తలుపు లేదు తెలుపు లేదు, మొత్తం మూసారు. గట్టిగా ఆరాధన చేస్తున్నారు. ఈ సౌండ్లకి ఏమి వినపడతాయి? యేసుప్రభు తలుపు తట్టినా అసలు నో సౌండ్స్, ఈ సౌండ్లు ఎక్కువ. ఇక అన్నీ కలిసి వచ్చేస్తున్నాయి. అడుగు పెట్టిందల్లా అసలు మడుగైపోతుంది, పట్టిందల్లా బంగారం అయిపోతుంది, మట్టి బంగారం అయిపోతుంది. అసలు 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 స్టార్ తిరిగిందంతే. అన్నీ ఉన్నాయి కానీ ఎవరు లేరు, ఎవరు లేరు, యేసు ప్రభు లేడు. ఈరోజు సంఘాల్లో వాయిద్యాలు ఉన్నాయి, సౌండ్ సిస్టమ్ ఉంది, జనం ఉన్నారు, అందరూ ఉన్నారు, ఏది కొరత లేదు. కోటాలు జరుగుతున్నాయి, హ్యాపీ. అసలు ఎక్కడ కూడా డోకా లేదు. ఎంత కరువు ఉన్నా కూడా కోటలు గ్రాండ్ సక్సెస్. ఎంత ఇబ్బంది ఉన్నా పెళ్ళిళ్ళు గ్రాండ్ సక్సెస్. ఎన్ని పోరాటాలు ఉన్నా అనుకున్నవని గ్రాండ్ సక్సెస్. అసలు తిరుగులేదు. అనుకున్నప్పుడు అలా డబ్బులు అంత ఉన్నాయి, ఏదో ఒక దేవుడు మార్గాలు తెరుతున్నాడు, పని అయిపోతుంది. అంత సక్సెసే, సక్సెస్ రేటే కానీ అసలు రివర్స్ గేర్ లేదు. కనుక మాకు యేసు ప్రభు ఉన్నాడు, మాకు కలిసి వస్తుంది, మేము అనుకున్న జరుగుతుంది కనుక దేవుడు ఉన్నాడు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? తలుపు తడుతున్నాడు. సంఘంలో అన్నిటికీ తావు ఉంది, దేవుని వాక్యం తావు లేదు. సంఘాల్లో వాక్యం లేదండి. వాక్యం ఎక్కువ చెబితే నొప్పులు ఎక్కువ వస్తున్నాయట. ఏంటి వాక్యం ఎక్కువ చెబితే ఎక్కడ లేని నొప్పులు వస్తున్నాయంట, తిప్పలు వస్తున్నాయంట, కంగారులు వస్తున్నాయంట. దేవుని వాక్యం వినడానికి. మరి పనికి మనం ముచ్చట వినడానికో? ఒక ఆమె నీ మీద పడి చెవు కొరుకుతుంటదే, ఆమె ఎంత కొరికినా కానీ భలే కొరికి కమ్మగా ఉంటుంది నీకు, సమ్మగా ఉంటుంది. ఒప్పర మీటింగులు వాటికి మాత్రం అసలు నో కంగారు, నో టెన్షన్, నో ఆందోళన. ఇందుకే కదా సంఘం సర్వనాశనం అవుతుంది. దేవుని వాక్యం విను అమ్మా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుని వాక్యం విను, నాతో మాట్లాడు ప్రభుని దేవుని దగ్గర ఏడువు. ఒక్క ఆదివారం పూట రావడం కొరకు సోమవారం నుండి శనివారం వరకు రోజు ప్రార్థన చేయి, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు ప్రభు అని. ఆదివారం నీతో మాట్లాడపోతే దేవుని అడుగు. ఆయన మాట్లాడే టైం నిద్రపోతావు నువ్వు. నువ్వు సామాన్యమా? నువ్వు సైతాన్ గాడి ఏజెంటు, నువ్వు సామాన్యం కాదు. వాడు ఆ టైంకి జోలపాటు పాడతాడు నీకు, ఆ టైంకి మెత్త నిద్రపోతావు. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడే దేవుని మాట వినకుండా జోలపాట పాడుతున్నాడు. జోరీగలాగా ఏదో ఆలోచనలు తెస్తాడు నీ మనసులోకి, తొందరలు తెస్తాడు. దేవుని వాక్యం మీద మనసు పెట్టినవాడు.
దేవుని వాక్యం అధికంగా ప్రకటించబడాలి. దేవుని వాక్యం అధికంగా వినాలి. దేవుని వాక్యం మనల్ని పరిశుద్ధపరిచేది, దేవుని వాక్యం మనల్ని ఆలోచింపజేసేది, దేవుని వాక్యం మన హృదయాన్ని కట్టేది, దేవుని వాక్యం మన అంతరంగాన్ని కట్టేది. దేవుని వాక్యం నీలో నిలవనివ్వు. నీ భర్తను గెలుస్తావు, నీ పిల్లల్ని గెలుస్తావు, నీ కుటుంబాన్ని గెలుస్తావు, నీ వ్యవసాయాన్ని గెలుస్తావు, నీ అప్పులు గెలుస్తావు, నీ తిప్పలు గెలుస్తావు. దేవుడు గెలిపిస్తాడు. వాక్యానికి నువ్వు తావిస్తే, వాక్యానికి నువ్వు మనసు పెడితే, వాక్యాన్ని అంగీకరించే స్వభావం నీకుంటే. కొత్తలో వాక్యం చెప్పేవాడు కదా, మీకు తెలుసుగా. అర్ధగంట వాక్యం, అందరు లేచిన పడండి. హల్లెలూయా. మామూలు కాదు. ఇక చూసుకో, మధ్య మధ్యలో కళ్ళు హల్లెలూయా. మనస్ఫూర్తిగా ఆరాధన చేసేది ఏముంది? ఏమి లేదు. మేము కళ్ళు తెరిచి చూడాలి. ఎందుకు? నువ్వు ప్రార్థన చేస్తున్నావా, మోసం చేస్తున్నావు? కొన్ని సంఘాల్లో ఆరాధన జరుగుతుంటే ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టారు రక్కాయలు మధ్యలో కూర్చొని. నేనే ఏంది ఆ మధ్యలో ఖాళీ ఉందని నేను తెగ చూస్తున్నా, కనపడతలే. భలే కవరింగ్ కూర్చున్నారండి, మొత్తానికి సిక్కారు. మధ్యలో నిలబడండి మధ్యలో అనా. ఓ అమ్మ అయ్యగారు చూసినాడు కూడా టగ్గి మీద ఏం జరిగింది అని. అంత ఆరాధన చేస్తే నీకు మీటింగ్ ఏదైనా అర్థం కాదు. ఆ ఇంట్లో ఆ ఊరోళ్ళేగా, ఆ పక్క ఊరోళ్ళ, ఆ ఊరు నుంచి మీ అమ్మాయి వచ్చింది, ఈ ఊరు నువ్వు వచ్చావు, ఇద్దరు ఆడ కలిశారు. హలో వందనాలు, ఇక్కడే ఉన్నాం, కూటమైన కలుద్దాం, అందరూ హ్యాపీ. అసలు కొన్ని సంఘాలు కొంతమందికి కలవడానికి ఉపయోగపడుతున్నాయి. ఇటు నుంచి వీళ్ళు వస్తారు, అటు నుంచి వాళ్ళు వస్తారు. ఇంకా వాక్యం అనేది లేదు. మా అమ్మలు ఎక్కడున్నారు, ఎక్కడున్నారు, స్క్రీన్లో కనబడుతున్నారే, షీట్ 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 అయ్యా షీట్ ఉన్నారు లేరా అని ఓ తగ్గి తగ్గి వాడని చూసి అమ్మ ఇక్కడే ఉన్నాం, don't worry, happy days, అందరం తినేసి కమ్మగా మాట్లాడేసి వెళ్ళిపోదాం. చర్చికి వచ్చేదానికా ఎవరు మీ దంపదేగా, మీరు సామాన్యులు కాదుగా, దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఏమన్నా కొంతమంది ఏమో అయ్యగారు ఆ అబ్బాయి వాళ్ళు అటు నుంచి మనం మేము ఇటు నుంచి వెళ్తున్నాం, ఏడకరా అంటే ఆ చర్చికి అక్కడ కలుసుకొని మాట్లాడేస్తాం. ఏడరా అర్రే నేను దంపదేగా, అదే మ్యారేజ్ బూరా, అరే అదే మ్యారేజ్ బూరా, మేమిద్దరం కలవడానికి అవకాశం అక్కడే దొరుకుతుంది సార్, ఆడ కలుసుకొని మాట్లాడేస్తాం, ఆరా మేర మాట్లాడేస్తాం, తర్వాత మేము అటు పోతాం, వాళ్ళు ఇటు వస్తారు. అబ్బా మామూలు లేదు, మ్యారేజ్ బ్యూరోరా. దేవుని మందిరానికి దేవుని కలుసుకోవడానికి రావాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుని కలుసుకోవడానికి రావాలి. తర్వాత సంగతే.
తర్వాత సంగతి పక్కన పెట్టు. ఇవన్నీ పెట్టుకొని లేనిపోని ఆలోచనలు చేసి దేవుని వాక్యం వెనకాల తగలడ్డావు నువ్వు. దేవుని వాక్యం వింటే ఎంత బాగుపడేవాడు, ఎంత బాగుపడేదానివి? ఎప్పుడు ఒక అడుగు మొదలు చేసేదాన్ని కాదు, దైవికంగా ప్రభావితం చెందేదాన్ని కాదు. సాతానుగాడు మనల్ని ఎక్కడో ఒకచోట బ్లాక్ చేస్తుంటాడు. ఎందుకయ్యా అంటే యేసు ప్రభు సంఘంలో లేడు, సంఘం బయట ఉండిపోయాడు. అదొచ్చిన బాధ. ఆయన లోపలికి రావాలి, సంఘంలో యేసు ఉండాలి. ఆయన సంచరిస్తేనే, ఆయన కదిలితేనే, ఆయన మాట్లాడితేనే, ఆయన తడితేనే, ఆయన ముడితేనే ఆయనకి తావివ్వాలి. సేవకుడిది ఏమి లేదు ఇక్కడ, ఎవరిది ఏ పెత్తనం లేదు. దేవుడే పెద్ద, దేవుడే దిక్కు, దేవుడే నడిపింపు, దేవుడే ఆధారం. ఆయనకి ప్రాధాన్యత ఇస్తేనే మన జీవితాలు కట్టబడితే సంఘం ప్రభావితం చెందుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. బలం ఇచ్చేది ఆయనే, బలపరిచేది ఆయనే, మన బలహీనతలు తొలగించి మనల్ని నిలబెట్టేది ఆయనే. అట్టి కృప దేవుడిచ్చునుగాక.